పీలేరులో పాగా వేయనున్న తెలుగుదేశం. వర్గపోరుకు నిలయమైన పీలేరు నియోజకవర్గంలో సుదీర్ఘ విరామం తర్వాత మరోమారు టీడీపీ విజయకేతనం ఎగురవేయడానికి సిద్ధమవుతుంది. తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గెలుపుకు మార్గం సుగమనం చేసుకుంటున్నారు. వరుసగా ఐదు మార్లు ఇక్కడ తెదేపా ఓటమి చెందింది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ పర్యాయం గెలుపు నల్లేరు మీద నడకే అన్న అభిప్రాయం పార్టీ శ్రేణుల్లో వినిపిస్తుంది. వైసీపీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డిని ఓడించి పీలేరు గడ్డపై తెదేపా జెండాను ఎగురవేయడానికి కిషోర్ కుమార్ రెడ్డి సమాయత్తం అవుతున్నారు. కిషోర్ కుమార్ రెడ్డి తండ్రి అమర్నాథ్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రి అయ్యే అవకాశం త్రుటిలో తప్పిపోయింది. అన్న కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి ముఖ్యమంత్రిగా పనిచేశారు. కిషోర్ కుమార్ రెడ్డితో తెదేపాలో చేరి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేశారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జిల్లాలో పరిపాలన కిషోర్ కనుసన్నల్లో జరిగింది అంటే అతిశయోక్తి కాదు. కిషోర్ కాకుండా నియోజకవర్గంలో తెదేపా టికెట్ అడిగేవాళ్లు ఎవరూ లేరు. కావున కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేయడం దాదాపు ఖరారు. పీలేరు నియోజకవర్గ పరిధిలోని గుర్రంకొండ, వాల్మీకిపురం, పీలేరు, కలకడ, కలికిరి, కేవీపల్లి మండలాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీ ప్రారంభం అయిన నాటి నుండి పీలేరు నియోజకవర్గంలో మొత్తం తొమ్మిది మార్లు సాధారణ ఎన్నికలు జరిగాయి. ఇందులో మూడు మార్లు తెదేపా, నాలుగు మార్లు కాంగ్రెస్, రెండు మార్లు వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో చల్లా ప్రభాకర రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జీవి శ్రీనాథ్ రెడ్డిలు తెదేపా అభ్యర్థులుగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున విజయం సాధించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించి తొలుత శాసనసభ స్పీకర్గా, అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా చింతల రామచంద్రారెడ్డి గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెదేపాలో గెలిచిన జీవి శ్రీనాథ్ రెడ్డి ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. ఆయన తెదేపా జిల్లా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అలాగే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా గెలుపొందిన చింతల రామచంద్రారెడ్డి గతంలో వాయల్పాడు నియోజకవర్గం నుండి తెదేపా అభ్యర్థిగా గెలుపొందారు. ఆయన కూడా తెదేపా జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. తొలి నుంచి నల్లారి, చింతల కుటుంబాల మధ్య నువ్వా నేనా అన్నట్టు రాజకీయ పోరు సాగుతుంది. రెండు వేల తొమ్మిదికి ముందు ఈ రెండు కుటుంబాలు వాయల్పాడు నియోజకవర్గంలో తలపడేవి. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తరువాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో కిషోర్ కుమార్ రెడ్డి తండ్రి మాజీ మంత్రి నల్లారి అమర్నాథ్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి టీడీపీ నుంచి పోటీ చేసిన చింతల రామచంద్రారెడ్డి తండ్రి చింతల సురేంద్రారెడ్డి చేతిలో ఓటమి చెందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నల్లారి అమర్నాథ్ రెడ్డి సురేంద్రారెడ్డిపై విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అమర్నాథ్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచి మంత్రి అయ్యారు.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయనకు ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. ఒకరోజు ముందుగా ఆయనకు అధిష్టానం చెప్పిన అవకాశం కాస్త చేజారింది. అమర్నాథ్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మృతి చెందడం వల్ల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన భార్య సరోజమ్మ చింతల రామచంద్రారెడ్డి చేతిలో ఓడిపోయారు. వాయల్పాడు నియోజకవర్గం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి చింతల రామచంద్రారెడ్డిని ఓడించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు మళ్లీ చింతల రామచంద్రారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిపై విజయం సాధించారు. తరువాత వరుసగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. నియోజకవర్గాల పునర్విభజన తరువాత ఈ రెండు కుటుంబాలు పీలేరు కేంద్రంగా పోరు సాగిస్తున్నాయి. అంతక్రితం పీలేరు ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నియోజకవర్గంలో పోటీ చేసి హ్యాట్రిక్ సాధించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి పీలేరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ఇంతియాజ్ అహ్మద్ పై తొమ్మిది వేల నూట ముప్పై రెండు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో పీఆర్పీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డికి టీడీపీ కంటే ఐదు వందల డెబ్బై ఆరు ఓట్లు తక్కువగా, అంటే నలభై నాలుగు వేల నూట తొంభై ఏడు ఓట్లు రావడం విశేషం. తరువాత జరిగిన రాజకీయ పరిణామాల్లో రెండు వేల పదకొండు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక రాష్ట్రం విడిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి జై సమైక్యాంధ్ర పార్టీ పెట్టారు. పీలేరు నియోజకవర్గంలో ఆయన పోటీ చేయకుండా తన తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డిని పోటీకి దించారు. ఆ ఎన్నికల్లో కిషోర్ కుమార్ రెడ్డి వైసీపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి చేతిలో పదిహేను వేల మూడు వందల పదిహేను ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు. తరువాత రెండు వేల పదిహేడులో కిషోర్ టీడీపీలో చేరి ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి చేతిలో ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో యాభై ఆరు వేల ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు వచ్చిన కిషోర్ రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఆరు ఓట్లు సాధించారు. అంటే ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై ఓట్లు పెరిగాయి. రామచంద్రారెడ్డికి పదిహేను వేల మూడు వందల యాభై ఒక్క ఓట్లు పెరిగాయి. ఈ రెండు కుటుంబాల మధ్య గెలుపు ఓటములు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు టీడీపీకి అనుకూల వాతావరణం ఏర్పడడం, చంద్రబాబు పట్ల సానుభూతి పెరగడం, పార్టీ పటిష్టంగా ఉండడం లాంటి అంశాలు కిషోర్ కుమార్ రెడ్డికి కలిసి వస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ మారు గణనీయమైన మెజార్టీ సాధిస్తారని పార్టీ పరిశీలకుడు, రాష్ట్ర కార్యదర్శి సూరా సుధాకర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లా నుంచి మంత్రి పదవి ఖాయమని అనుచర వర్గం ధీమాగా ఉన్నారు.